ఈ రోజు పల్నాడు జిల్లాలో నరసరావుపేట బస్ స్టాండ్ నుంచి అరవింద్ బాబు గారి చేతుల మీదుగా ఉచిత బస్సు అయితే ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనతో పాటు మహిళలు అయితే ఉన్నారు. ఆ మహిళలను అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉంది, ఏంది అసలు?
అసలు నిజంగా రియల్లీ వండర్ఫుల్ థింక్ అండి. సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు మనకి స్వతంత్రం వచ్చిన రోజు. ఆనాడు గాంధీజీ గారు చెప్పారు, ఆడది అర్ధరాత్రి బయట తిరిగిన రోజే స్వతంత్రం వచ్చిందని. ఈరోజు నిజంగా మన రాష్ట్ర ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారి సారథ్యంలో మహిళలందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం అనేది నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిప్రియంగా ఉన్నారండి ప్రజలందరూ. ముఖ్యంగా అందులో స్వతంత్ర దినోత్సవం రోజు ఇటువంటి సదవకాశాన్ని మేము ఉపయోగించుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్లేస్లో ఉన్నా కూడా సూపర్ సిక్స్లో ప్రతి భాగ ప్రతి పథకం కూడా అమలు అవడం జరిగింది. దానిలో భాగంగా ఇంకా మిగిలింది మన ఇది ఇది కూడా కంప్లీట్ అయింది. ఆడబిడ్డ నిధి డబ్బులు కూడా ఈ మంత్లోనే అది కూడా స్టార్ట్ అవబోతుందండి. ముఖ్యంగా మహిళలందరూ కూడా దీనికి అప్పట్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకి పెద్దపీట వేశాడు. మహిళా స్త్రీ శక్తికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మహిళల ఆత్మగౌరవకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదే బాటలో నారా chandrababu నాయుడు గారు కూడా పయనిస్తూ ఈ రోజుకి కూడా ముఖ్యంగా మహిళలందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వడం కానీ, దీపం పథకం కానీ, డ్వాక్రా పథకం కానీ, మహిళా సాధికారతకు సంబంధించి వివిధ రంగాల్లో ఏ విధంగా నైపుణ్యతను బయటకు తీయాలి అనే ఆలోచనతో పాటుగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా సాహసోపేతమైన నిర్ణయం. రాష్ట్రాన్ని పీకల్లోతో అప్పుల్లోకి తీసుకొచ్చి ఒక నరగోప రాక్షసుడి పాలనకి స్వస్తి పలికి మనకి గ్రీన్ కార్పెట్ వేసినట్టుగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా ఒక హర్షాతిప్రియంగా అటు రాజధాని అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఇటు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు ప్రజలందరికీ అందుబాటులో ఉండే సాఫ్ట్వేర్ రంగాన్ని అలానే గూగుల్ని తీసుకురావడం జరిగింది. ఇటు నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు, naralokesh గారికి రాష్ట్ర ప్రజలందరి తరపున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం అండి. chandrababu నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకంలో మహిళా మహిళా మనులకి ఈ మహిళా శక్తి పథకం చెప్పారో, అలాగే స్వాతంత్రం దినోత్సవం రోజున మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఉండడం కోసం ఈ రోజే ఈ పథకాన్ని అమలు చేయడం మహిళలందరూ చాలా ఆనందపడుతున్నామండి. chandrababu నాయుడు గారికి మహిళలందరి తరపున స్వాగతం చెప్తున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మన chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ పథకాలు బాగా జరిగినాయి. ఇందులో ఆడ ఆరు వారికి ఉచితంగా బస్సు పెట్టినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మరి మరి ఎప్పుడైనా మా తెలుగుదేశానికే గెలిపించుకుంటాము. మా chandrababu నాయుడు గారు, అరవింద్ బాబు గారు, ఎంపీ లావు కృష్ణ దేవరాయ గారు ఉండాలి అని కోరుకుంటున్నాం. ధన్యవాదములు.
chandrababu నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణం సూపర్ సిక్స్ భాగంగా మాకు అందించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకు కూడా ఉపయోగపడేటట్టుగా ఉంటుందని చెప్పేసి చెప్పారు. గ్యాస్ కానీ ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ మొత్తం అమలు చేస్తున్నారు. మాకు ఈరోజు స్వతంత్ర దినోత్సవం రోజు ఈ రోజు మాకు బస్సు ప్రయాణం పెట్టినందుకు చాలా ఆనందంగా ఉందండి. జై చంద్రవాడ, జై chandrababu నాయుడు.